మన జీవితాల్లో ఏ బాధ అయితే ఉందో, ఏ దుఃఖంతో అయితే మనం ఉన్నామో అవన్నీ దేవునికి సమర్పించుకుందాం. ఈరోజు దేవుణ్ణి మన కాపరిగా మన జీవితాల్లోకి ఆహ్వానిస్తున్నాం. మన ఏ బంధకాలతో ఉన్నామో, ఏ దుఃఖములతో అయితే బాధపడుతున్నామో, మన జీవితాల్లో ఏదైతే అడ్డుబండలుగా ఉన్నాయో, ఏదైతే చేదైన వేర్లు ఉన్నాయో, దేవునికి విరోధంగా మన జీవితాల్లో ఏదైతే ఉన్నదో, దేవుడిని కాపరిగా దేవుణ్ణి కాపరిగా అంగీకరిస్తున్నాం. దేవుణ్ణి కాపరిగా అంగీకరిస్తున్నాం. దేవునికి చోటిస్తున్నావా? దేవునికి చోటిస్తున్నావా? ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీ హృదయంలోకి రాబోతున్నాడు. దేవుణ్ణి నీ కాపరిగా నువ్వు అంగీకరిస్తే దేవుడు నీ హృదయంలోకి రాబోతున్నాడు. ఈ రాత్రికాల సమయంలో దేవునికి సమర్పించుకో. దేవుణ్ణి ఆహ్వానించు, నీ హృదయంలోకి ఆహ్వానించు. యెహోవా నా కాపరి, మీరు నాకు తోడుగా ఉండండి. నా కాపరివైన దేవా, నా కాపరివైన దేవా నాకు తోడుగా ఉండండి. నాకు ఆశ్రయమైన దేవా నాకు తోడుగా ఉండండి అని దేవునికి మీ హృదయాలు అప్పగించుకుంటారా? ప్రార్థన చేసుకుందామా? దేవుడికి సమర్పించుకుందాం. ఒక తీర్మానం చేసుకుని, ఒక తీర్మానం చేసుకుని దేవుడు దేవుడు మన జీవితాల్లో గత దినముల్లో చేదైన వేర్లన్నీ తీసివేశాడు, చేదైన వేర్లన్నీ తీసివేశాడు. దేవుని కోసం నిలబడగలుగుతావా? నీ జీవితంలోకి కాపరిని ఆహ్వానిస్తున్నావు. నువ్వు నిలబడగలుగుతావా? దేవుని కోసం నిలబడగలుగుతావా? దేవుని కోసం నిలబడగలుగుతావా? దేవునికి సమర్పించుకుంటావా నీ జీవితాన్ని? దేవునికి నీ జీవితాన్ని సమర్పించుకుంటావా? నువ్వు కాపరిగా దేవుణ్ణి అంగీకరిస్తే నీ జీవితాన్ని సమర్పించుకో. నువ్వు కాపరిగా దేవుణ్ణి అంగీకరిస్తే నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకుని ఈ రాత్రికాల సమయంలో తీర్మానం చేసుకో. ఈ రాత్రికాల సమయంలో తీర్మానం చేసుకో. దావీదు భక్తుడు ఏ విధంగా తీర్మానం చేసుకున్నాడో ఈ రోజు రాత్రి, ఈ రాత్రికాల సమయంలో మీరు కూడా తీర్మానం చేసుకుని, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల నాకు ఏ కీడు లేదు, ఏ భయము లేదని దేవునికి సమర్పించుకుందాం. దేవునికి సమర్పించుకుందాం.